എപ്പോഴും കുളിക്കാൻ തിരോട്ട് జై శ్రీరామ్ జై శ్రీరామ్ రామనారాయణ ప్రాంగణంలో ఉన్న భక్తులకు విజ్ఞప్తి క్షణాలలో అరవై అడుగుల శ్రీ అభయాంజనేయ స్వామివారిపై హనుమాన్ చాలీసతో కూడిన లేజర్ షోతో పాటుగా శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దండపంతో కూడిన లేజర్ షో కూడా ప్రదర్శించబడుతుంది కావున భక్తులు శ్రీ అభయాంజనేయ స్వామివారి संगीत की चेरको जय श्री राम जय जय श्री श्री गुण सरोज निज मन सुधा जोदाय कफलचारी बुद्धिहीनतनुजानिकै सुमिरौ पवलकुमा बलबुद्धिविद्यादेहु मोहि हरहु भूकलेशविकार जय कांधे मुंह ी रघुवीर हरसिंहरनायेन्द्र i हरै तव वीरा जपत निरन्तर हनुमस वीरा सङ्कट से हनुमान गुरावै मन क्रम I'm

తంత్ర విద్యలో ఆరితేరిన మహిళా వంటి దాని గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతరవాలు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి పోతాడు నా దేవిガルవణమయా దేవ దృష్టి సనిరంతవరం దయసాదివై చూసియమ్ దాతవై చూసియ్ తస్కరర్నిచీయం తొలిటి క్రీవకుం బంటివై స్వామి కార్యసవయ్యేకి శ్రీరామ తౌ తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేదంలో పాతాడలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామి సగం మొసలి సగం వాన రూపంలో ఉన్న విద్వజీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకరధ్వజుడు అనే తన పుత్రుడు మహాసముద్రాన్ని దాటుకుంటు నీటిలో పడ్డ తన ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకుని ఆశ్చర్యపోతాడు హనుమంతులవాడు తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాపాడ లోకంలోకి ప్రవేశిస్తాడు

పాతాళలోకంలో అడుగుపెట్టిన పవనపుత్రుడు ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పారు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్చివేసి ఆ దుష్ట సోదరులను దృఢముఖిస్తారు ూ తప్పిహయే రం క

తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపామాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహముఖం గ్రహదోషాలను ప్రీతం చేసి అష్టైశ్వర్యాలను అర్పించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని పురాణాలు చెబుతున్నాయి అన్ని విధాలుగా మనలను ఆపుతూనే శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకుంటే శ్రీ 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 మహావీర బజరంగబలికి జై